జై శ్రీరామ్. రాజమండ్రి బజరంగ్ దళ్ అందరికీ కూడా నమస్కారం అండి. మన చాగల్లు గ్రామంలో దుర్గమ్మ గుడి, అలాగే పాటమ్మ గుడి, వినాయకుడి గుడి, శివాలయం మీదుగా వీళ్ళు మత ప్రచారం చేస్తుంటే అడ్డుకున్నాం. అడ్డుకుని పోలీస్ స్టేషన్ పంపడం జరిగింది. అయితే వాళ్ళు నచ్చజెప్పి పంపేశారు. మేము అందరం వెళ్ళి లోపల ఫోన్లే వద్దు సోదరు ఈసారి వదిలేయండి అన్నారని మేము రారు అన్నాం. అయితే వీళ్ళందరూ కలిపి వేరే పేటల వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి మా ఇంటి దగ్గర పెట్టి మన మీ దగ్గర రివర్స్ అవ్వడం జరిగింది. ఇవాళ చాగల్లు ఆర్ఎస్ఎస్ శాఖ అలాగే బజరంగ్ దళ వాళ్ళు కూడా వచ్చాం. అలాగే రాజమండ్రి నుంచి ఎవరన్నా ఉంటే కనుక సపోర్ట్ చాగల్లు పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నామండి. దయచేసి స్పందించగలరని ఆలోచిస్తున్నాం.
యేసుని పిలుపు వినియోలేక యోసేప.
వీళ్ళు ఇక్కడ క్రిస్టియన్స్ ఉన్నారా? ఎవరండి?
మన ఏరియాలో ఎందుకు లేరు? ఇక్కడ ఉన్నారు. మాది చాగల్లు జీడిఎం చర్చ్ అన్న.
నాకు తెలుసు మీరు జీడిఎన్ తెలుసు.
మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా.
అక్కడ మీరు ఎక్కడ క్రిస్టియన్స్ ఉన్నారో అక్కడికి వెళ్ళండి.
అవునన్న,
ఏ రోజైనా చేయగలరు కదా మీది.
అవును.
హిందువులతో ఏదన్నా మీ పేటలోకి వచ్చిందా?
ఇంటికి రావన్నా, మెయిన్ రోడ్ అంటే రావా?
ఎవరు వచ్చారో చెప్పండి. మెయిన్ రోడ్ అంటే వస్తాం కాదు, మీ మీకు వచ్చారా హిందువుల్లోకి?
ఏం చేయమంటారు చెప్పండి.
అసలు ఇక్కడ చేయొద్దు, మీరు వెళ్ళిపోండి. ఇక్కడ అసలు ఉంటాకి లేదు. మీరు అసలు హిందువుల ఏరియాలో ఏ విధంగా మీరు ప్రచారం చేస్తారో అసలు సమస్య లేదండి.
సరే సరే, పర్లేదు, నెమ్మదిగా మాట్లాడు, పర్లేదు.
చూడండి సార్, అసలు ఎంత దారుణం ఎక్కువైపోయారు సార్ మరి.
అలాగే కాదు, లాస్ట్ టైం కూడా జరిగింది ఆల్రెడీ.
ఏంటి అక్కడి నుంచి ఏంటి దండయాత్ర అంటండి. ఒకడేమో అది తప్పు అంటలేదండి,
ఆల్రెడీ మా బజరంగ్ దళ వాళ్ళు మీ దుర్గమ్మ గుడి కాడ వెళ్ళిపోయారు ఆల్రెడీ.
దండయాత్ర.
ఏదో సువార్త దండయాత్ర ఏదో అంటండి.
మీరు మళ్ళీ వెళ్ళి ఆ దుర్గమ్మ గుడి నాకు రాత్రి పన్నెండు నుంచి ఫోన్ వచ్చింది.
హిందువులు ఎక్కువ ఉన్న ఏరియాలోకి వీళ్ళు వచ్చేసారండి.
ఆ రోజు నేను తాడేపల్లిగూడెంలో ఉన్నా. మళ్ళా మీరు ఇవాళ ఫోన్ వచ్చింది నాకు, ఎలా వస్తున్నారు? మీరు ఎక్కడ కూడా మొదలెట్టకండి, అది కరెక్ట్ కాదు. అది అది కరెక్ట్ కాదు. మీరు హిందువుల ఏరియాలోకి రావడం కరెక్ట్ కాదు. అసలు రావద్దండి.
ఏంటండి ఇదే మతం మార్చడం కాదండి, ఇది
అవును.
నాకు ఫోన్ రాకపోతే నేను ఇక్కడ రానుగా,
మతం మార్చడమే కదా సార్, ఇది అది తప్పు
ఉమ్.
నాకు ఫోన్ రాకపోతే నేను రాను కదా.
కాదంటండి. ఆయన పెద్ద అని చెప్తున్నారు.
అవునవును.
వద్దండి, వెళ్ళిపోండి.
ఎక్కువ ఇప్పుడు అక్కడ ఇంచుమించు రెండు చర్చిలు మోయించామండి, మోయించాం.
ఆ, ఓకే.
ఏంటండి హిందువులు ఎక్కువ ఉండే ఏరియా అండి,
రోడ్డు మీద కూడా మాట్లాడు
అవునవును.
గుళ్ళు ఉన్నాయి.
రావద్దండి. చర్చి కాడికి మేము బజరంగ్ దళ్ వెళ్తే కనుక మేము
ఏంటండి మధ్యలోనే మనకి రెండు మూడు గుళ్ళు ఉన్నాయండి.
ఆ, ఓకే.
ఎక్కడో గుడి ఉందా,
అవునవును.
మీ దగ్గరికి మేము రానప్పుడు మీరు మా దగ్గరికి హిందువుల దగ్గర రాకూడదు.
వీళ్ళు వస్తారా?
అసలు రావద్దండి. మేము పెట్టాం, మేము మతాన్ని గౌరవిస్తాం. మీ మతాన్ని మేము గౌరవించేటప్పుడు మా హిందువుల్ని మీరు గౌరవించాలి. రావద్దు మా ఈదుల్లోకి, అసలు రావద్దండి మా హిందువుల ఈదుల్లోకి.
ఏదో తేతలు ఏదో ఏరియా అంటండి. అక్కడి నుంచి వీళ్ళు వచ్చేసి ఏం ఏం సార్ ఏం మెసేజ్ ఇస్తాకండి వస్తాను వీళ్ళు?
అక్కడ మత మార్పిడియా కాదా? మత మార్పిడియా ఇది? ఇది చట్టరీత్యా నేరం, చట్టరీత్యా నేరం. ఇప్పుడు తెలుసున్నవాడే. ఇప్పుడు నేను స్టేషన్ పోతే నాన్ బెయిలబుల్ కేసు పెట్టేస్తాను నేను. నాన్ బెయిలబుల్ కేసు పెట్టేస్తా. పెట్టమంటారా? మీరు ఏదో సరదా అనుకుంటున్నారా?
ఫోటో చూసి వాళ్ళు ఆపి వీడు బీజేపీ నాయకుడు ఏం పీకుతారని అన్నారు తెలుసా? అన్నారు అన్నారు అన్నారు.
ఇలా చెప్పు, ఇలా చెప్పు, ఏమన్నారు?
నేను విన్నాను, నేను విన్నాను, నేను విన్నాను.
ఎవరన్నారు చెప్పు. ఎంతమంది వస్తారు రానే, ఎంతమంది వస్తారు రానే?
నేను పెడతాను ఇప్పుడు కేసు. ఏం పీకుతారో పీకండి, నేను చెప్తాను ఇప్పుడు. కోర్టులో కేసు నేను చెప్తాను పోలీస్ స్టేషన్ లో. అమ్మా ఇగో ఇలా చూడండి, మీరు నీతులు చెప్పక్కర్లే, మీరు నీతులు చెప్పక్కర్లేదు, మీరు నీతులు చెప్పక్కర్లేదు.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగా, నీకు తెలియదు. ఏ బాక్స్ ఎప్పుడన్నా పెడితే మేము ఇబ్బంది పెట్టామా? లేదు, మేము అలా చెప్పాం. హిందూ దేవాలయాలు కూడా ప్రచారం చేయొద్దని.
మీరు అందరూ మీరు అన్ని అనేస్తారు, అన్ని అన్ని అనేస్తారు.
నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రావాలి. వెళ్ళిన తర్వాత కూడా వచ్చి నా ఇంటికాడ చేస్తారని ఎర్రపుకులమా మేము ఇక్కడ?
నా మొగుడంటే నేను ఎందుకు ఊరుకోవాలి?
ఎర్రపుకులమా మేము?
నేను ఊరుకోవాలి?
వస్తున్నారా? అందరూ వస్తున్నారు. ఎవడు వెళ్తాకి వెళ్ళలేదు ఇక్కడి నుంచి, ఎవడు వెళ్తాకి వెళ్ళలేదు అసలు, ఎవడు వెళ్తాకి వెళ్ళలేదు.
ఏంటి ఎవరన్నా మీరు పీస్ఫుల్ గా వచ్చేస్తే ఎవరైనా తిప్పుతుంది?
ఎలా ఏ బండలు పడ, బండలు పడ. ఎవడు వెళ్తాకి వెళ్ళలేదు, ఎవడు వెళ్తాకి వెళ్ళలేదు. బండలు పడరా, బండలు పడ, బండలు పడ.
ఏయ్!
ఏది?
ఏయ్! ఏయ్!
వద్దని చెప్పారా లేదా నీకు? మరి ఎందుకు వచ్చాను? ఎందుకు వచ్చాను? నా ఇంటికి నువ్వు నా ఇంటికి ఎందుకు వచ్చావు?
ఇలాగా
నేను వస్తాడు.
ఆగారు.
వస్తుందా? వస్తుందా? వస్తుందా?
ఆగారు మీరు.
వస్తుందా?
చూసి ఆగారు.
ఆడు ఏమంటున్నా చూడండి, రా అంటే ఆడికి, ఆడు వయసుకి ఆడు మాట్లాడేది. నువ్వు రా అంటే నేను రా అంట. నువ్వు మర్యాదగా మాట్లాడతా, నేను మర్యాద మాట్లాడతా. నా ఇంటికాడ ఆపి మీరు పది నిమిషాలైంది, పది నిమిషాలైంది. అసలు మీ కాడ అసలు రావడానికి లేదు. అసలు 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 రావడానికి లేదు. బజరంగ్ దళగా నేనే ఆపా. నీ చర్చగడ, నీ చర్చగడ ఎలా నేను కేసు వెళ్తానంటే మీరు ఎందుకు ఆపారు? రానే లేదు. వాళ్ళు మాట్లాడేది నేను రూల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. నేను రావద్దన్నప్పుడు రావద్దన్నప్పుడు నేను రావద్దని చెప్ప. కావాలని వచ్చారు వీళ్ళు, కావాలని వచ్చారు. ఇదిగో ఇదిగో నువ్వు లేటో తోయాలి మీరు. నీకేంటి మీరు? నువ్వు ఏం మాట్లాడారా? రూల్ ఏం మాట్లాడారా? నీకేంట్రా నీకేంట్రా అభిమానిస్తావు? నీకేంట్రా?
ఏం పీకుతావని అడుగుతున్నాం కదా.
మేము కేసు వెళ్తామండి తీసుకున్నాను స్టేషన్కి. మేమందరం కేసు వెళ్తున్నాం, మేమందరం కేసు వెళ్తున్నాం. అదే నడవండి, మేమందరం కేసు వెళ్తున్నాం, నడవండి. లేదా కేసు వెళ్తున్నాం. వాళ్ళు ఏం మాట్లాడారు? ఇవాళ ఇంటికి అయింది, రేపొద్దున ఎక్కువ అయింది. లేదా కేసు వెళ్తాం.
రూల్ అడిగారు కదా, పర్మిషన్ ఏంటో అడుగుతాం.
లేదండి, మేము కేసు వెళ్తాం.
కేసు పెట్టండి, కేసు పెడితే చూసుకుందాం, అప్పుడే చూసుకుందాం ఏమవుతుంది.
మేమందరం వస్తాం, కేసు పెడుతున్నాం, రండి.